సంగంకొండ వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చెన్నై నుండి ఆత్మకూరు వైపు వెళ్తున్న కారు ఆగి ఉన్న లారీని ఢీకొనింది. ఈ ప్రమాదంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి పీఏ గాజుల ఫరూక్ మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు గాయాలైన వారిని 108లో ఆత్మకూరు ఆసుపత్రికి తరలించారు. సిఐ రవినాయక్, ఎస్ఐ నాగార్జునారెడ్డిలు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అలా ఇది ఆగుండిందా పోతుంది. ఈడ.